హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో అయితే కొబ్బరి పుడ్డింగ్ షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లో కొబ్బరి చెక్కలు మిగులుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. జస్ట్ ఒక రెండు కొబ్బరి చెక్కలు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు కొబ్బరి చెక్కల నుంచి ముక్కలు అయితే ఇలా సెపరేట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మొత్తం ఒకేసారి వేసేయకుండా కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు మిగతా వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని లో స్పీడ్ మీద బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని వడగొట్టుకుందాము. నా దగ్గర ఇలాంటి స్ట్రెయినర్ ఉంది, సో నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర స్ట్రెయినర్ లేకపోయినా సరే ఏదైనా క్లాత్ యూజ్ చేసుకుని కొబ్బరి పాలు అయితే తీసుకోవచ్చు. స్పూన్తో ఇలా ఈ విధంగా కలిపితే కొబ్బరి అనేది పైన ఉండిపోయి కొబ్బరి పాలు అనేవి కిందకి దిగుతాయి. ఈ మిగిలిన కొబ్బరి ఉంటుంది కదా, దీన్ని డ్రై రోస్ట్ చేసుకొని మనం ఎండు కొబ్బరిలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి పాలు ఇలా ఈ విధంగా రెడీ అయ్యాయి కదా, ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక three to four spoons cornflour add చేస్తున్నాను. మీకు కార్న్ఫ్లోర్ ఇష్టం లేదు అనుకుంటే మీరు కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేం లేకుండా. అలానే ఇందులోకి షుగర్ వచ్చేసి నేను ఇక్కడ టీ గ్లాస్తో తీసుకున్నాను. కొంచెం అయితే ఉంచేసాను, మళ్ళీ యాడ్ చేద్దామని చెప్పి తర్వాత నేను యాడ్ చేసేసాను. బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగును పట్టేసుకుంటుంది. ఇలా విధంగా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి కొబ్బరి పుడ్డింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇలా బాయిల్ అవుతుంది కదా, ఈలోపు అయితే ఒక బౌల్ సెట్ చేసుకోవాలి పుడ్డింగ్ వేసుకోవడానికి. నేను ఇక్కడ కేక్ టిన్ తీసుకున్నాను, మీరు ఏ బౌల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని ఇది మొత్తం గ్రీస్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ అయ్యేటప్పటికి ఇలా ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా బబుల్స్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ముందుగా సెట్ చేసుకున్న కేక్ టిన్లోకి వేసేసుకోవాలి. మీ దగ్గర ఏదన్నా బౌల్ ఉంటే దాంట్లోకి వేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా ఈ విధంగా స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక వన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా తినడానికి బాగుంటుంది.
సో నేను ఫ్రిడ్జ్ను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి బయటికి ఇలా డిమోల్డ్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది ఇది. మంచి జెల్లీ టెక్స్చర్ అనేది వస్తుంది దీనికి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇందులో కొబ్బరి పాలు యూజ్ చేసాం కదా, కొబ్బరి పాలు హెల్త్కి చాలా మంచిది. అలానే షుగర్ వేసాను కదా, షుగర్కి బదులుగా బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి.